ముఖ్యంగా విభూది, గంగాజలం, పచ్చకర్పూరం, నవధాన్యాలు, నల్ల నువ్వులు ఇవి ముఖ్యమండి ఇందులో. అలాగే బిల్వ పత్రాలు. నేనైతే 20 కొబ్బరికాయలు తెప్పించాను ఈ పూజకి, అలాగే వైభవలక్ష్మి వ్రతానికి కూడా కలిసి. అండ్ మీకు ఒకవేళ లిస్ట్ కావాలంటే నేను ఇక్కడ లిస్ట్ కూడా పెట్టేస్తున్నాను.
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. అద్భుతకర్పూర్వం నీరాజనం నీరాజనానంతరం శుద్ధాచమని సమర్పయామి. హరణః పార్వతీపతే హర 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 మహాదేవ శంభో శంకర. అధోయ సత్వానాం తేభ్యో కర్ణ మహాప్రపంచతరుణ శోభయోరాట్న్యో జాం యాచిత హస్తైషవ ప్రాత భగవోప.
అలాగే తెల్ల జిల్లేడు పూలు, ఎర్ర గన్నేరు పూలు శివునికి చాలా ఇష్టం కదా, అవి ప్రత్యేకం.
నమః శివాయ.
పర్టికులర్గా ఫలానా రోజే చేయాలి అని ఏం లేదు కాబట్టి మీ సంకల్పంతో మీకు ఇష్టం వచ్చినప్పుడు, నేనైతే నాకు కుదిరినప్పుడు చేయించాను. కార్తీక శుక్రవారం రోజు వైభవలక్ష్మి వ్రతానికి కూడా బాగుంటుందని. అండ్ మీకు కూడా ఒకవేళ చేయించాలి అనుకుంటే మీకు నచ్చిన రోజు ఒక మంచి రోజు చూసి మీ పంతులను అడిగి చేయించుకోవచ్చు.
శంకరాయ శుద్ధాయ నీలకంఠాయ ధీమహి.